వందనం గ్రామంలో కొనుమూరు వందనం ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఫేజ్ టూ దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ చేసుకొని పనులు మొదలుపెట్టే కార్యక్రమానికి నాంది పలికారు వందల గ్రామాలకు సంబంధించి ఇప్పటికే ఫేజ్ వన్లో రెండు వేల ఐదు వందల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజుల్లోనే మనం పూర్తి చేసుకున్నాం బహుశా పదమూడు రెండు వేల పదమూడు పద్నాలుగులో ఈ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేసుకొని పనులు పూర్తి చేసి ఆనాడు సరే పెద్దలు వ్యక్తులు అందరూ మాట్లాడినట్టుగా చిత్తకాండి మండలంలో చుట్టూ నాగార్జున సాగర్ నీళ్లు ప్రవహిస్తున్నప్పటికీ ఈ కొదుమూరు వందల గ్రామాలకు సంబంధించి నీళ్లు రాకపోవటం వల్ల ఈ ప్రాంత రైతాంగం చాలా ఇబ్బందులు పడుతున్న సంగతిని నేను ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు నా దృష్టి తీసుకొచ్చాను నేను వాళ్ళందరికీ మాటిచ్చాను ఆ రోజు ఈ గ్రామానికి రెండు వేల తొమ్మిదిలో నేను ప్రచారం చేయటానికి వస్తే కొడువలు కానీ వందరం కానీ ఇక్కడ ప్రచార కార్యక్రమాలకి అవకాశం లేదు మీరు సమయం వృధా చేసుకోవద్దని చెప్పారు నేను ఆలోచన చేశాను సమయం వృధా చేసుకోవద్దు అని అంటే ఇది వాళ్ళకి కూడా ఏదో కాలం ఉంటుంది ఆ కాలం ఏంటో తెలుసుకొని దాన్ని మనం పరిష్కారం చేపించినప్పుడు వాళ్ళే ఎదురొచ్చి స్వాగతం పలుకుతారు ఆ పరిష్కార మార్గం ఏంటో మనం చూడాలని చెప్పి ఆలోచన చేశారు తప్ప గ్రామం మీద వేరే దురుద్దేశంతో దూరంగా వెళ్ళలేదు ఎవరున్నా లేకపోయినా గ్రామం వెళతాను సమస్య తెలుసుకుంటాను నాకు వాళ్ళు ఓట్లు వేసినా ఏపోయినా వాళ్ళ సమస్య పరిష్కారం చేయటం నా బాధ్యత అని చెప్పి నేను ఆ గ్రామానికి వచ్చాను వచ్చి ఈడ గ్రామస్తులతో మాట్లాడదామంటే గ్రామస్తులు అందరూ తలుపులు వేసుకున్నారు చెట్టు కింద నేను ఒక్కడే నిలబడి ఆ రోజు వారికి ఉపన్యాసం చెప్పాను ఒకళ్ళిద్దరు ఉన్నారు కూర్చోండి చెప్పాను సరే మీరందరూ బయటికి రాకపోయినా ఇళ్లలో ఉండి నా మాటలు వింటూ ఉంటారు నేను చెప్పేది మీకు నచ్చితే నాకు ఓటు నచ్చకపోతే మీ నేనే మీ ఇష్టం కానీ నేను చెప్పేది మాత్రం వినండి అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పి వెళ్ళాను ఆ తర్వాత సరే నిర్ణయం వాళ్ళు వాళ్ళని వాళ్ళు తీసుకున్నారు జరగాల్సిన కార్యక్రమం జరిగింది నేను సభ్యుడిగా ఎన్నికయ్యాను ఆ తర్వాత ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషించేటువంటి అవకాశం వచ్చిన సందర్భంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చెప్పాను అలాంటి ముఖ్యమంత్రి గారితో కానీ వాళ్ళతో కానీ మాట్లాడి ఈ ప్రాంతంలో ఎప్పుడూ కక్షలు గొడవలు హత్యలు రక్తపాతం ప్రశాంతత లేనటువంటి ఈ గ్రామాలకి ప్రశాంతత ఇవ్వటమే కాదు అటువంటి పరిస్థితుల్లోంచి నుంచి ఇక్కడ నీళ్లు పారించి పంటలు పండించి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆర్థికంగా నిలదొక్కొని వాళ్ళ పిల్ల పాపలతో సుఖంగా ఉంటాయి కాదు బిడ్డల్ని చదివించుకోవడానికి కావాల్సిన ఆర్థిక పరిస్థితులు సమకూరేంత వరకు అన్ని సకల సదుపాయాలు ఈ గ్రామానికి అందిస్తారని నేను ఆ రోజు మాటిచ్చాను ఇచ్చినట్టుగానే శాంక్షన్ చేశాను గతంలో ఇంజిన ఇల్లు చూసేవాళ్ళం డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి సరే ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన సంఘటన అంతా మీకు తెలుసు పరిస్థితులు అవగాహన చేసుకున్న తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మ వరకు పాదయాత్ర చేసి చేసిన ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో ప్రజలు అడిగింది ఒకటే ఇల్లు లేవయ్యా ఇల్లు తెచ్చండి వాళ్ళందరికీ చెప్పాము ఆ రోజు తప్పనిసరిగా రాబోయేది ఇందినమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరుచలనే ఆలోచన చేస్తాం నిధులు పోగేస్తాను రాష్ట్రంలో ఇల్లు లేని పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలతో శాంక్షన్ చేస్తాం లక్ష రెండు లక్షలు కాదని చెప్పాం చెప్పినట్టుగానే ఈరోజు రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళని ఒకటేసారి శాంక్షన్ చేసి ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళని ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ళని శాంక్షన్ చేసి పేదవాళ్ళు వాళ్ళు భూమి పూజ చేసి ఇల్లు కట్టుకుంటూ ఉంటే ఆ కట్టుకున్న ఇళ్లలో తిరిగి గృహప్రవేశం చేసేటప్పుడు ఆ గృహ ప్రవేశానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు వచ్చి మీతో పాలు పొందించి మీ సంతోషాన్ని చూడటే ఈ రాష్ట్ర ప్రభుత్వ అంతమ లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతాం అందుకే ఆ ఇల్లు చూస్తూ ఉంటే ఆ నీళ్లు చూస్తున్నప్పుడు ఎంత ఆనందం కలిగిందో ఈ ఇల్లు కట్టుకుంటున్నటువంటి వాళ్ళకు చూస్తే కూడా అంతే ఆనందం కలుగుతుంది అందుకే ఇల్లు కట్టుకునేటువంటి ప్రతి ఒక్కరికి నేను ఆ మధ్య ఒక గ్రామం నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిన బిల్లు కట్టుకున్నటువంటి ఒక సందేశం ఇచ్చాం మీరు ఇల్లు ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా ప్రతి వారం మీకు బిల్లులు ఇస్తాం మీరు తొందర తొందరగా ఇల్లు కట్టుకొని పూర్తి చేసుకోండి అని చెప్పాం ఇల్లు ఏదో శాంక్షన్ చేసి వదిలేయటం కాదు బిల్లులు కూడా ప్రతి వారం ఇస్తామని చెప్పాము అలాగే ఇస్తూ వస్తూ ఉన్నాం తొందరగా పూర్తి చేసుకోవాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులందరికీ కూడా నేను పిలిపిస్తూ ఉన్నాం మన నాగేశ్వరరావు చెప్పినట్టు ఆ రోజు ఫేజ్ వన్ ప్రారంభోత్సవం గోపూజ చేయటానికి వస్తే చాలామంది ఇలా చాలామంది చెప్పారు చేస్తామని చెప్పి వెళ్ళారు కానీ ఎవరు చేయలేదు అందులో ఈయన కూడా ఒక ఆయన అవుతుందని చెప్పి వాళ్ళకి వచ్చినట్టుగా నచ్చినట్టుగా మాట్లాడుకుంటూ వెళ్ళారు సరే వాళ్ళు ఏం మాట్లాడినా మన ఉద్దేశం మాత్రం చేయాలని కదా సో తప్పనిసరిగా నవ్విన వాళ్ళే మళ్ళీ వచ్చి ఇందులో పాలు పంచుకుంటారు ఆ కార్యక్రమం అంత దిగ్విజయంగా చేయాల్సి చెప్పి పట్టుదలతో దగ్గరుండి పనులన్నీ పూర్తి చేసి ఫేజ్ వన్ ని ప్రారంభోత్సవం చేయటం కాదు ఈ చెరువులన్నీ నింపుతాయి పరిసర ప్రాంతాల్లో ఎండాకాలంలో కూడా నీళ్లు ఉండేటువంటి దేశం ఎండు ఎండల్లో కూడా ఈ రోడ్డు మీద పోతాం అంటే చెరువులో నీళ్లు ఉంటాయి ఈ ఈ ప్రాంతం ఈ రోడ్డు మీద పోయే వాళ్ళంతా ఆశ్చర్యంగా చూశారు తిరిగి పంటలు పండించుకుంటూ ఉన్నారు బాగా ఉంటున్నారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు మళ్ళీ రెండో ఫేస్ కూడా ఇవ్వండి మాకు మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా చేస్తానని చెప్పి మళ్ళీ అధికారంలోకి రాగానే మన ప్రభుత్వం అధికారం లాగానే ప్రజాప్రభుత్వం మన రాజ్యం అధికారంలో రాగానే మొట్టమొదటిగా చేసిన కార్యక్రమమే ఈ రెండో ఫేజ్ మరొక రెండు వేల ఐదు వందల ఎకరాలకి లబ్ధి పొందేటట్టుగా ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేశాం ఈరోజు నిజంగా మీకెంత ఆనందం ఉందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఎండిపోయిన ఈ బీడు భూముల్లో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించి నీళ్లు పారిస్తూ ఆ పారిచ్చినటువంటి పొలాల్లో మీరు సంతోషంగా పంటలు పండిస్తూ ఆ పంటల్లో కంకుల్ని ఒడ్లని ఏర్కొంటున్న దృశ్యాలు చూసినప్పుడు మాత్రం నాకు నిజంగా గుండెల నిండా తృప్తి సంతోషం కూడా ఇచ్చిందని సందర్భంగా చెప్తా ఉన్నాను